రకరకాల బాధల్లో ఉన్న సామాన్య జనం చాలామంది ఆదుకోవాలంటూ నిత్యం సచివాలయానికి వస్తుంటారు. అలా సోమవారం వచ్చిన వారంతా సంతోషంతో వెనుదిరిగారు. బాధితులందరికీ ఆపన్నహస్తం అందించారు. తమ కష్టాలు చెప్పి సహాయం కోరి వచ్చిన వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు. వారి బాధలను సావధానంగా వింటూ అక్కడికక్కడే పరిష్కరించారు. గుంటూరు జిల్లా పొత్తూరు నుంచి వచ్చిన గుమ్మడి సుమన్ చిన్నప్పుడు గాయపడి నడవలేని స్థితిలో ఉన్నాడు. ఆస్తి మొత్తం అమ్మేసిన తల్లిదండ్రులు బాలుడికి వైద్యం అందించినా ఫలితం లేకపోయింది. సీఎంను ఆశ్రయించగా 2 లక్షలు మంజూరు చేశారు. తిరుపతి నుంచి వచ్చిన హరిణి భర్త వేధింపులు తాళలేకపోతున్నానని విడాకులు ఇప్పించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు. ఈ అంశంపై మహిళా కమిషన్ ప్రతినిధులతో మాట్లాడాలని అధికారులకు సూచించారు. హరిణికి 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ తల్లిదండ్రులు చనిపోయి ఒంటరిగా మిగిలిన విజయవాడకు చెందిన బాలిక నాయనమ్మ సంరక్షణలో పెరుగుతోంది. చిన్నారి ఆలనా పాలన కోసం ముఖ్యమంత్రి 2 లక్షలు మంజూరు చేశారు. గుంటూరు జిల్లా నీరుకొండకు చెందిన రవి అనే యువకుడు కాలేయ వ్యాధితో బాధపడుతున్నాడు. కాలేయ మార్పిడికి 28 లక్షల రూపాయలు అవసరమని సీఎంను కోరగా వెంటనే 10 లక్షలు మంజూరు చేశారు. మిగిలిన 18 లక్షల రూపాయలు ఆసుపత్రి భరించేలా లేఖ రాయాలని అధికారులకు నిర్దేశించారు. పేదరికంతో అవస్థలు పడుతున్న ఓ మహిళకు 50,000 సాయం ప్రకటించారు. అనారోగ్యంతో బాధపడుతూ ఎన్టీఆర్ వైద్య సేవ, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సాయం పొందలేని వారికి నెల నెలా వైద్య ఖర్చుల కోసం కొంత ఆర్థికంగా చేయూత ఇవ్వాలని కడప జిల్లా రాజంపేటకు చెందిన వెంకట సుబ్బానాయుడు సీఎంకు వినతిపత్రం సమర్పించారు.